రుచికరమైన ఆరోగ్యకరమైన వెజ్ kadai paneer ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా పన్నీర్ని మనకు నచ్చిన సైజులో చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసుకోవాలి. సో ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న క్యూబ్స్ని వేడి నీళ్ళలో ఒక 10 నిమిషాల పాటు ఉంచితే పన్నీర్ బాగా సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు దాంట్లో వెజిటబుల్స్ని కట్ చేసుకుందాం. ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే క్యాప్సికమ్, క్యారెట్, టమాటాలను కూడా సన్నగా కట్ చేసుకోవాలి. నచ్చితే ఇంకా వేరే వెజిటబుల్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న వెజిటబుల్స్ని పక్కన ఉంచుకుని స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని అందులో బటర్ వేసుకోవాలి. బటర్ మెల్ట్ అయిన తర్వాత పన్నీర్ ముక్కలను ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఎక్కువగా వేయిస్తే పన్నీరు గట్టిగా అయిపోతుంది. అదే ప్యాన్లో కాస్త బటర్ వేసుకుని ఉల్లిపాయలు, క్యారెట్ ముక్కలు వేసి కాసేపు వేగనివ్వాలి. మూత పెట్టుకుంటే క్యారెట్ ముక్కలు త్వరగా ఉడుకుతాయి. తర్వాత క్యాప్సికమ్, టమాటో ముక్కలను వేసి ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ముందుగా మనం వేయించుకున్న పన్నీర్ ముక్కలను వేసి కలుపుకోవాలి. దాంట్లో soya sauce, green chilli sauce, tomato ketchup ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసుకుని బాగా కలుపుకోవాలి. సాస్లో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం సాల్ట్, కారం వేసుకుని కలుపుకుని కాస్త వాటర్ పోసి బాగా కలిపి మూత పెట్టి 2 నిమిషాలు ఉడికించాలి. ఎంతో టేస్టీ అయిన హెల్దీ అయిన వెజ్ kadai paneer రెడీ. చివరగా కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో చాలా వెజిటబుల్స్ వేసాం కాబట్టి చాలా హెల్దీ అయిన రెసిపీ. వెయిట్ లాస్ ప్రాసెస్లో ఉన్న వాళ్ళు కూడా చాలా హ్యాపీగా తీసుకోవచ్చు. ఇది పరోటా, చపాతీ, రోటీ, వెజ్ ఫ్రైడ్ రైస్లో చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.